ఆరవ తరగతి తెలుగు వాచకం తెలుగు బాట ఆరు, నాలుగవ పాఠం సమయస్ఫూర్తి. ఇది గద్య భాగం. పేజ్ నెంబర్ ముప్పైలో ఇవి చేయండి అని ఇవ్వడం జరిగింది చూడండి. ఉపాధ్యాయుడు చెప్పిన కింది పదాలను ఉక్తలేఖనం రాయండి. ఉపాధ్యాయులు కింద ఇచ్చేటువంటి పదాలని ఉక్తలేఖనం చెప్పినప్పుడు, అంటే డిక్టేషన్ చెప్పినప్పుడు ఈ పదాలని తప్పులు లేకుండా రాయాలి మీరు. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నటువంటి ఈ పదాలని చదువుతూ రాయడం నేర్చుకుందాం. ఆహారాన్వేషణ, ఆహారాన్వేషణ, ఆహా ఆహారా అన్వే నేకి వావుతు, ఆహారాన్వే ష ణ, ఆహార అన్వేషణ అని అర్థం. ఆహారాన్వేషణ. అదృష్టం, ఆ దాకి అరుకారం అదృ ష్టం షాకి టావత్తు పక్కనే పూర్ణాంకం, అదృష్టం. చంద్రకుడు, చ చం ద్ర దాకి రావత్తు చంద్ర కు డు చంద్రకుడు. విహరిస్తున్నా, వి హ విహ రి స్తు సూకి తావత్తు విహరిస్తూ నా నాకి నావత్తు విహరిస్తున్నా. ప్రాణభీతి, ప్రా పాకి రావత్తు ప్రా ణ ప్రాణ భీతి, భీతి అంటే భయం, భీతి ప్రాణభీతి. దీనస్థితి, దీ న దీన స్థితి, స్థి తి దీనస్థితి. ధైర్యము, దే ధే ఒత్తు ధే అనమాట. ఇది ఐత్వం దై ధై ధైర్యము ధైర్యము. రాకి ఆవత్తు, కానీ ఇది ఒత్తు కాదు, ఒత్తు ధా గుణింతంలో వచ్చేటువంటి ఒక గుణింతాక్షరం. బ్రతుకుతున్నా, బ్ర తు బ్రతు కు బ్రతుకు తున్నా తు నా బ్రతుకుతున్నా, నాకి నావతిస్తే బ్రతుకుతున్నా.
ప్రాణాలు. పా దీనికి రావత్తు ణా ప్రాణాలు ప్రాణాలు. నాని ఇలా రాస్తే సరిపోతుంది అన్నమాట. అంతేగాని ఇలా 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 తిప్పేయకండి. ప్రస్తుతం ప్ర సు ప్రసు దీనికి తావత్తిస్తే ప్రస్తు తం ప్రస్తుతం. శత్రువులు స త సతు దీనికి రావత్తిస్తే శత్రు వు లు శత్రువులు. పరస్పరం ప ర స్ప సాకి పావత్తు పరస్ప రం పరస్పరం. గుటుక్కున గు టు టాకి కొమ్ము గుటు కు కూకి కావత్తు గుటుక్కు నా గుటుక్కున. కృతజ్ఞతలు కృ ఇది ఒత్తు కాదు, కాగుణింతంలో ఇది ఒక అక్షరం. కృ కృ అంటాం కదా, అందులో ఇది ఒక అక్షరం అన్నమాట, గుణింతాక్షరం. త జ్ఞ జారాసి కింద ఇని రాయాలి, కృతజ్ఞ అని చదవాలి మరి దీన్ని. త లు కృతజ్ఞతలు. అజ్ఞానం ఆ జా అజా దీనికి ఒత్తుగా ఇని రాస్తే ఏమవుతుంది? అజ్ఞా అని చదవాలి దీన్ని. అజ్ఞానం అజ్ఞానం. చివరిది ఆశ్రయించాను. ఆశ్ర సాకి రావత్తు ఆశ్ర ఇం చా ఆశ్రయించాను ఆశ్రయించాను. ఇవి ఈ పాఠంలో ఇచ్చినటువంటి ఉక్తలేఖన పదాలు. వీటిని మనం ఇప్పుడు చదువుతూ రాయడం నేర్చుకున్నాం. ఉపాధ్యాయులు డిక్టేషన్ చెప్పినప్పుడు ఈ పదాలని తప్పులు లేకుండా రాయండి. అలాగే తెలుగు అక్షరాలని, పదాలని, వాక్యాలని తప్పులు లేకుండా రాయడం, చదవడం నేర్చుకోండి.